ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెప్పారు. కానీ ఈ రోజుల్లో చాలామంది రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మీరు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలంటే పెద్దగా శ్రమించాల్సిన అనవసరం లేదు. ఈ వీడియోలో చెప్పే చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలను పాటిస్తే చాలు, మీరు వందేళ్లు ఆరోగ్యంగా ఉంటారు. ఆయుర్వేద గ్రంథాలలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్నింటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లలో చిటికెడు జీలకర్ర వేసి తాగడం వలన మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. బరువు తగ్గాలని అనుకునేవారు గోరువెచ్చని నీటిలో కొంచెం పసుపు వేసుకుని తాగితే శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆయుర్వేద గ్రంథాలలో ఉసిరికాయ అతి ముఖ్యమైనది. మన ఆరోగ్యానికి ఉసిరికాయ అమృతంలా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ వారంలో ఒకరోజు ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినాలి. దీనివల్ల మన శరీరం చాలా బలంగా తయారవుతుంది. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఉసిరికాయను తినలేనివారు కనీసం ఉసిరికాయ పచ్చడినైనా తినాలి. కీళ్ల నొప్పి సమస్యలు, అలాగే నడుం నొప్పి సమస్యలు ఉన్నవారు ద్రాక్ష పండ్లను తింటే చాలా మంచిది. తరచూ ద్రాక్ష పండ్లను తింటూ ఉంటే కీళ్ల నొప్పి సమస్యలు, అలాగే నడుము నొప్పి సమస్యలు త్వరగా తగ్గే అవకాశం ఉంది. ప్రతిరోజూ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. ఇలా తినడం వల్ల మీరు తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. అలాగే వారానికి రెండుసార్లు ఖచ్చితంగా బీట్రూట్ ముక్కలను తినాలి. దీనివల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. మన శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. భోజనం చేసేటప్పుడు పెరుగులో ఉల్లిపాయను నంచుకొని తినండి. దీనివల్ల మీ శరీరంలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా ఒక చిన్న ఉల్లిపాయను తినండి. అలాగే వారానికి 2-3 సార్లు వేయించిన పల్లీలను తినండి. దీనివల్ల మీ శరీరానికి మంచి పోషకాలు లభిస్తాయి. కడుపు నొప్పి త్వరగా తగ్గిపోవాలంటే జీలకర్ర మరియు పంచదారను కలిపి తింటే కడుపు నొప్పి వెంటనే తగ్గిపోతుంది. మీ శరీరానికి ఏమైనా గాయమైతే నెయ్యిలో కర్పూరం పొడిని వేసి పేస్ట్ లాగా తయారుచేసి గాయం పైన రాయండి. ఇలా చేస్తే గాయానికి చీము పట్టకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా త్వరగా నయమవుతుంది. అలాగే మీ శరీరం మీద ఎక్కడైనా వాపు ఉంటే కర్పూరం పొడిని పేస్ట్ లాగా తయారుచేసి వాపు ఉన్న ప్రదేశంలో రాయండి. దీనివల్ల వాపు వెంటనే తగ్గిపోతుంది. మధ్యాహ్నం 12 నుండి 1 గంటలోపు భోజనం చేసేయాలి. అదేవిధంగా రాత్రి 7 గంటల నుండి 8 గంటల లోపే భోజనం ముగించాలి. ఈ సమయంలో తినడం వల్ల ఆహారం సులువుగా జీర్ణం అవుతుంది. శరీరంలో పోషకాలు కూడా బాగా గ్రహించబడతాయి. పరగడుపున మంచి నీళ్లు తాగడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఖాళీ కడుపుతో మంచినీళ్లు తాగడం వల్ల పెద్ద పేగు శుభ్రపడి మీరు తినే ఆహారంలో పోషకాలను గ్రహిస్తుంది. అలాగే కొత్త రక్త కణాలు ఏర్పడతాయి. పొద్దునే కనీసం అర లీటర్ నీటిని తాగడం వలన శరీరంలో మెటబాలిజం పెరుగుతుంది. ఇది బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. నెయ్యి తింటే బరువు పెరుగుతారేమోనని అనుకుంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే త్వరగా ముసలితనం రాదు. మీకు బాగా జలుబు ఉన్నా, దగ్గు సమస్యలు ఉన్నా ఒక స్పూన్ పెరుగులో కొంచెం బెల్లం కలుపుకుని 2 పూటలా తినండి. దీనివల్ల జలుబు సమస్యలు, అలాగే దగ్గు సమస్యలు త్వరగా తగ్గిపోతాయి. అలాగే రోజుకి కనీసం 3 నుండి 4 లీటర్ల నీటిని ఖచ్చితంగా త్రాగాలి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆహారం తింటూ మంచినీరు తాగకూడదు. దీనివల్ల మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. భోజనం చేసే అరగంట ముందు మాత్రమే మంచినీరు తాగాలి. దాని వలన ఆరోగ్యం బాగుంటుంది. మీ శరీరంలో ఉన్న కొవ్వు త్వరగా కరిగిపోవాలంటే మీరు వండే కూరల్లో కారానికి బదులుగా పచ్చిమిర్చిని వాడండి. వీటిలో మంచి పోషకాలు ఉంటాయి. మనకు హానిచేసే కొవ్వును త్వరగా కరిగిస్తాయి. బొప్పాయి పాలను పులిపిర్లు ఉన్న చోట రాస్తే కొన్ని రోజులకు అవి రాలిపోతాయి. రోజూ ఒక చిన్న అల్లం ముక్క తినడం వల్ల రక్తంలో ఉన్న ఇన్ఫెక్షన్స్ అన్నీ తొలగిపోతాయి. మీకు బాగా నిద్ర పట్టాలంటే రోజూ రాత్రి పడుకునే ముందు కర్పూరం వాసన చూసి పడుకోండి. దీనివల్ల మీకు మంచి నిద్ర పడుతుంది. ఉదయం వచ్చే సూర్యకిరణాలు మీ శరీరానికి తగలాలి. దీనివల్ల మీ ఎముకలు గట్టి పడతాయి. పచ్చి బఠానీలు, పప్పు దినుసులు, మొలకెత్తిన పెసలు, బాదం పప్పు, పాలకూర వంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోండి. వీటిలో ఎక్కువగా విటమిన్లు ఉంటాయి. అలాగే మీరు తినే ఆహారంలో ఖచ్చితంగా ఆకుకూరలు ఉండాలి. వారంలో 2 సార్లు అయినా ఇంట్లో ఆకుకూరలు వండుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. అన్ని ఆకుకూరల కంటే పాలకూర చాలా మంచిది. పాలకూరను తినటం వల్ల తెలివితేటలు బాగా పెరుగుతాయి. అన్ని పండ్ల కంటే జామ పండు చాలా మంచిది. జామకాయలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. ఈ విటమిన్లు మెదడుకు రక్త సరఫరాను పెంచి మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. అలాగే చిగుళ్ల నుంచి రక్తం కారే వారికి జామకాయ మంచి ఔషధం. జామ ఆకులను పేస్ట్ లాగా తయారుచేసి ముఖానికి రాసుకుంటే ముఖంపై ఉన్న నల్లటి మచ్చలు తొలగిపోతాయి. గుండె బలహీనంగా ఉన్నవారు రోజూ ఒక జామ పండును తింటే చాలా మంచిది. అలాగే అన్ని కూరగాయల్లో బెండకాయ చాలా మంచిది. చక్కెర వ్యాధి ఉన్నవారు రోజూ ఒక బెండకాయను తినండి. దీనివల్ల మీకున్న చక్కెర వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇది ఉత్తమ ఔషధం. అలాగే బరువు తగ్గేందుకు కూడా ఇది బాగా సహాయపడుతుంది. కిడ్నీ వ్యాధులను అరికడుతుంది. అధిక రక్తపోటును తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రోజు ఒక బెండకాయను తినడానికి ప్రయత్నించండి. ప్రతిరోజూ ఒక చిన్న ఎండుకొబ్బరి ముక్కను తింటే మీ శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి.
కొబ్బరిలో ఉన్న ఫైబర్ వల్ల గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మతిమరుపు సమస్యలు దూరం అవుతాయి. మెంతికూర కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మెంతికూరలో కాల్షియం, ఐరన్, అలాగే ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇది కీళ్ల నొప్పులను నయం చేస్తుంది. యూరినరీ ఇన్ఫెక్షన్స్తో బాధపడేవారు రోజు ఒక గ్లాసు నీటిలో యాలకుల పొడిని కలుపుకుని తాగితే మంచి ఉపశమనం లభిస్తుంది. మీకున్న తెల్ల వెంట్రుకలు నల్లగా మార్చుకోవాలంటే రోజూ స్నానానికి ముందు ఉల్లిపాయ పేస్టును జుట్టుకు పట్టించుకుని కొద్దిసేపటి తర్వాత స్నానం చేస్తే వెంట్రుకలు నల్లబడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.